Hi, hello, నమస్తే అండి. I'm numerologist K Bhargavi Sridevi. అందరికీ కూడా బాబాసాహెబ్ Ambedkar గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి జన్మదినాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం. ఆయన ఎంత మహనీయుడు అనంటే చెప్పడానికి సాధ్యమయ్యే విషయం కాదు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఎంతో గొప్ప స్థానానికి, ఏది తక్కువ స్థాయి నుంచి ఉన్నతమైన స్థానానికి వచ్చినటువంటి వ్యక్తి. సరే, ఈయనకి జన్మదినం సందర్భంగా numerology పరంగా ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఏంది ఏంటి అనే దాని గురించి మనం కొంత తెలుసుకుందాం. ఆయన పేరు భీమరావు రామ్జీ Ambedkar. సహజంగా చిన్నప్పుడు అంతా భీమరావు భీమరావు అని పిలిచేవాళ్ళు ఆయన్ని. భీమరావు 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 అని అందరూ కూడా ఆయన్ని పిలిచేవాడు. ఈ హెచ్ ఏం చేస్తుంది అని అంటే అంచెలంచెలుగా ఎదగడానికి ఒక నిచ్చెనలాగా ఉపయోగపడింది. ఆయన పేరులో ఉన్న హెచ్ అంచెలంచెలుగా ఎదగడానికి ఒక నిచ్చెనలాగా ఉపయోగపడింది. అలాగే ఈయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి బి అనేది కూడా మనీ ఇచ్చేటువంటి లెటరే. సో ఆయన ఏమీ లేని స్థితిలో పుట్టి కూడా ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితికి ఎదిగాడు. ఆర్ కూడా అలాగే, ఎమ్ అంతే స్టెబిలిటీ ఇచ్చింది. ఇలా గొప్ప మంచి మంచి లెటర్స్ అన్ని కూడా పేరులో ఉన్నాయి. సరే, డేట్ ఆఫ్ బర్త్లో చూ Ambedkar కొండ శిఖరంలాగా ఎదిగాడు. ఎప్పుడైతే Ambedkar అని పిలవటం మొదలు పెట్టారు ఆయన, చిన్నప్పుడు అంతా Ambedkar అని పిలవాలి, ఆయన్ని భీమరావు అని పిలిచారు. Ambedkar అని ఎప్పటి నుంచి అయితే పిలవడం మొదలు పెట్టారో ఈయన్ని, అప్పటి నుంచి ఆయన ఉన్నతంగా కొండ శిఖరంలాగా ఎదగడం మొదలైంది. సరే, దీంట్లో మంచి మంచి నెంబర్స్ ఉన్న లెటర్స్ ఉండి ఆయన ఎదుగుదలకు కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. డేట్ ఆఫ్ బర్త్ పరంగా బాబా సాహెబ్ అని పిలిచారు ఆయన. ఒకప్పుడు అందరితో పాటు కలిసి ఉండడానికి వీల్లేదు, మీరు ఊరు బయట ఉండాలా, ఎవరితో పాటు కలిసి చదవడానికి లేదు, అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉన్న వ్యక్తిని బాబా సాహెబ్ అని గౌరవించారు. బాబా అంటే తండ్రి, రెస్పెక్టెడ్ ఫాదర్, గౌరవనీయ అంటే పూజ్యులైన నాన్నగారు అన్నట్లు ఆయన్ని బాబాసాహెబ్ Ambedkar అనిగా పిలవడం మొదలుపెట్టారు. అసలు ఈయన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న రహస్యం ఏంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఆయన ఎప్పుడు పద్నాలుగు నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారు. Fourteen four nineteen eighteen ninety one. ఎప్పుడైతే ఫోర్ అనేది వచ్చిందో, ఫోర్ అనే నెంబరు ఏం చేసిద్దంటే డిసిప్లిన్కి మారుపేరు.
ఫోరు మంచి డిసిప్లిన్డ్గా తయారు చేస్తుంది మన పర్సన్స్ని. వాళ్ళు చాలా డిసిప్లిన్డ్ పర్సన్స్గా ఉంటారు. ఎదుటి వాళ్ళు డిసిప్లిన్గా లేకపోయినా వాళ్ళు చూస్తూ ఊరుకోలేరు, అలా ఉంటారు. అట్లాగా డిసిప్లిన్డ్గా ఉండేదాన్ని ఫోర్ చూపిస్తూ ఉంటుంది. సో పైగా ఇది వచ్చేసేసి న్యూమరాలజీలో బాగా ఫోర్ కనుక పాజిటివ్గా పనిచేస్తే మంచి ధన సంపదలు ఇచ్చేది, కుబేరుని చేసింది మనిషిని. నెగిటివ్గా పనిచేస్తేనేమో కొంత చెడు వ్యసనాలు అట్లా వెళ్తారు. పాజిటివ్గా పనిచేస్తే అది కుబేరుడిలాగా ఒక వ్యక్తిని ఏమీ లేని స్థాయి నుంచి అపర కుబేరుడిగా మార్చేసింది. అలా ఈ ఫోర్ నెంబరు ఆయనకి పనిచేసింది. తర్వాత వన్ ఫోర్ ఈ రెండు కలిపితే ఫైవ్ అంటాం. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఫైవ్లో ఉంది అని అంటాం. ఫైవ్ అనేది బుధుడికి రిప్రజెంటేషన్. బుధుడు అంటే బుద్ధిశాలి. ఎవరైనా సరే పిల్లలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టి ఉంటే వాళ్ళకి అపరిమితమైన తెలివితేటలు ఉంటాయి. వీళ్ళ బ్రెయిన్ బాగా పనిచేసింది, మేధావులు, చాలా గొప్ప వ్యక్తి, మా ఇది తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తులు. అయితే ఆ తెలివితేటల్ని వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటారనే దాని మీద అది పనిచేయడం. ఇప్పుడు అన్నీ ఉంటాయి, దాన్ని ఉపయోగించుకోవడం తెలియాలి కదా. అది ఇది కూడా అలాగే. కొంతమంది వ్యక్తులు వాళ్ళకున్న తెలివితేటలతో ఈ నెంబర్స్లో ఉన్న వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులుగా తయారయ్యారు. ఈయన ఆయనకున్న బ్రెయిన్ కెపాసిటీని ఎంతో అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. అసలు ఈయనకి ఒక పెద్ద సొంత గ్రంథాలయమే ఉంది. ఎప్పుడు ఒక పుస్తకాల పురుగు మాదిరిగా ఎప్పుడు ఆ బ్రెయిన్లోకి ఆయన చదువు జ్ఞానాన్ని ఎక్కించుకుంటూనే ఉండేవాడు. అంత గొప్ప మేధావి కాబట్టే భారత రాజ్యాంగాన్ని రచించేటువంటి ఏంటి బాధ్యతని ఆయన చేతులకు అప్పగించారు, ఆయన చేతుల్లో పెట్టారు. అంత ఆయన అంత అపరిమితమైన మేధావి కాబట్టే ఆ అవకాశం ఆయనకి వచ్చింది. ఆయన తన తెలివితేటలతో జ్ఞానాన్ని బాగా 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 పెంచుకున్నారు, చాలా తెలివిగా వ్యవహరించారు. ఆయన ఎప్పుడు ఎట్లా అంటే ఆయన బ్రెయిన్ కెపాసిటీ ఏంటంటే ఒకసారి చదివితే ఇంకా అది పేజీ నెంబర్తో సహా గుర్తుండిపోతుందంట. అది దాని మీద ఒక చిన్న ఆయనకు సంబంధించిన చరిత్రలో ఒక చిన్న కథ కూడా ఉండేది. ఆయనకి పుస్తకాలు కూడా కొనుక్కోవడం చేత కాకపోతే పక్క పిల్లల పుస్తకాలు అట్లా చదువుకునేవాడంట. ఒకసారి చదువుకొని ఇంకా మళ్ళీ చదువుకోమని మాస్టర్ ఇచ్చినా ఇంకొద్దు సార్ నాకు వచ్చేసినాయి అన్నాడంట. ఏం మాట్లాడుతున్నావు, నిన్నే కదా తీసుకున్న పుస్తకం, ఇప్పుడే అన్నీ వచ్చేసినాయా, నీ పొగురు ఎక్కిందిరా అన్నాడంట. అంటే కాదు సార్ నాకు వచ్చేసినాయి, ఇంకో పుస్తకం ఇవ్వండి, ఇది వద్దు అన్నాడంట. అంటే అప్పుడు ఆయన మాస్టర్ గారు పరీక్షించారంట, పలానా పేజీలో ఉందంట, ట్వంటీ పేజీలో ఏముంది, పలానా క్వశ్చన్ ఆన్సర్ ఏంది అట్లా ఆయన అడిగితే టకటక ఆన్సర్ చెప్పేశారంట. అప్పుడే వాళ్ళ మాస్టర్లు వాళ్ళు ఈయన ఏ రోజుకైనా గొప్ప మేధావి అవుతాడని గుర్తించారంట. అది అది నెంబర్ ఫోర్టీన్ కెపాసిటీ. ఫోర్టీన్లో ఉన్న వాళ్ళు ఇట్లాగే నవ నవంబర్ ఫోర్టీన్ నెహ్రూ గారు. సో ఆయన కూడా అపర బుద్ధిశాలి, మంచి తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తులు. ఇలా మొత్తం ఇవన్నీ ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళు డబల్ ఫోర్స్ ఉన్నాయి కాబట్టి, ఇక్కడ ఫోర్ ఇక్కడ ఫోర్ ఉంది కాబట్టి ఆయన బాగా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని జీవించారు. తర్వాత వచ్చేసేసి పేరులోని మొత్తం నెంబర్స్ కలిపితే అంటే one plus four five, five plus four nine, nine plus one ten, ten plus eight eighteen, eighteen plus nine twenty seven, twenty eight. Total number twenty eight వచ్చింది. అంటే మళ్ళీ ఇది టూ ప్లస్ ఎయిట్ వన్ అయింది. అంటే డెస్టినీ అంటాం దీన్ని మనం. డెస్టినీ అంటే ఫ్యూచర్ నెంబర్ అని ఒక విధంగా నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. ఈ ఇట్లా వచ్చిన వాళ్ళు నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. అయితే ఈ వన్ కూడా ట్వంటీ ఎయిట్తో వచ్చింది కాబట్టి ఏంటంటే ఈ పొజిషన్ రావడానికి చాలా శ్రమ చేయాల్సి వచ్చింది. ఎయిట్తో రావాల్సి వచ్చింది పొజిషన్. ఎయిట్ అంటే శనీశ్వరుడికి సింబల్ అన్నమాట. శనీశ్వరుడి నెంబర్ అంటాం దాన్ని. సో శనీశ్వరుడు రాజయోగాన్ని ఇస్తాడు. శనీశ్వరుడు ఇచ్చే రాజయోగం ఈ నవగ్రహాల్లో ఏ గ్రహం ఇవ్వదంటారు. అలాంటి శనీశ్వరుడు ఎప్పుడు ఇస్తాడంటే రాజయోగం ఆయన్ని సంతోషపెట్టినప్పుడు. ఆయన ఎప్పుడు సంతోషపడతాడంటే శ్రమ చేసినప్పుడు, కఠినమైన కఠోరమైన దీక్షలాగా శ్రమ చేసిన వాళ్ళకే ఆయన రాజయోగాన్ని ఇస్తాడు. అలా ఆయన ఏమైంది, చాలా స్ట్రగుల్ స్ట్రగుల్స్తో చాలా కష్టపడి చాలా స్ట్రగుల్స్తో ఆయన ఘనమైన విజయాన్ని, గొప్ప స్థానాన్ని సాధించారు. నెంబర్ వన్ పొజిషన్కి వచ్చారు. నెంబర్ వన్ డెస్టినీ వచ్చిన వాళ్ళు, డెస్టినీ నెంబర్ వచ్చిన వాళ్ళు పుష్పాలంతా తగ్గేదేలే అని ఎవ్వరికి తల వంచరు, ఎవరి దగ్గర నిన్ను అసగరు. ఎట్లా ఉంటుందంటే నేను చెప్పిందే అదే ఫైనల్ అన్నట్లు ఉంటారు. సో ఆ విధంగా ఆ నెంబర్ కూడా పనిచేసింది. తర్వాత ఈయన నైంటీ ఈయన నెం ఈయన దాంట్లో వన్ ఫైవ్ నైన్లు వచ్చాయి. వన్ ఫైవ్ నైన్ అనేది దృఢ సంకల్పం అని అంటారు. ఎవరి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా వన్ ఫైవ్ నైన్లు వస్తే వాళ్ళు దృఢ సంకల్పం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. ఏ స్ట్రాంగ్ డెసిషన్స్, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఏమైనా సరే ఆ నిర్ణయం నుంచి పక్కకు పోరు వాళ్ళు. దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తులు, వాళ్ళు ఏదైనా అనుకుంటే సాధించేస్తారు. అలాగే Ambedkar ఏమనుకున్నాడు, అందరికీ సమాన హక్కులు రావాలా, ఇట్లాగా నేను పడ్డట్టు ఇబ్బంది నాతోటి వాళ్ళు ఇబ్బందులు పడకూడదు అనుకున్నాడు. దాన్ని సాధించేశాడు ఆయన. దృఢ సంకల్పానికి నిదర్శనం. మన దే మనలో ఉన్న నెంబర్స్, మనకి నెంబర్స్ ఉన్నాయని తెలుసుకొని మనం కృషి చేస్తే అలా డెవలప్ అవుతారు. కొంతమంది ఏంటంటే బలమైన కోరికలు వాళ్ళకి వాళ్ళ స్వభావాల నుంచి, వాళ్ళ పరిస్థితుల నుంచి, వాళ్ళ జీన్స్ నుంచి అట్లా వస్తూ ఉంటాయి. వాళ్ళ కుటుంబ నేపథ్యం నుంచి కానీ, చుట్టూ ఉన్న పరిసరాల నుంచి కానీ. కొంతమంది ఏంది నాకెందుకులే అని వెళ్ళిపోతారు, కొంతమంది ఏమో ఇది నాది అని, ఇది నా సమస్య అని పోరాడతారు. అట్లా ఆయనకి వన్ ఫైవ్ నైన్ అనే నెంబర్స్ ఉండటం వల్ల ఆయన దృఢ సంకల్పాలు కలిగి ఉండే ఆ సంకల్పాల్ని నెంబర్ వన్ ఉండటం వల్ల సాధించుకుని నెంబర్ వన్ పొజిషన్కి వచ్చారు. ఈయన అపర ఏమంటారు, సర్వసైన్యాధ్యక్షుడు అంటాం, leader, is a great leader. అందరినీ ముందుండి నడిపించినటువంటి వ్యక్తి, అందరినీ ముందుంచి నడిపించాడు. నెంబర్ నైన్ ఎందుకు పనిచేసిద్ది అంటే సర్వసైన్యాధ్యక్షుడు అంటాం కుజు కుజుడికి. నెంబర్ నైన్ నెంబర్ నైన్ అంటే కుజుడికి సంబంధించి. కుజుడు అంటే నెంబర్ నైన్ని సర్వసైన్యాధ్యక్షుడు అంటాం numerology. అంటే పోరాడే ధీరుడు, యోధుడు, అంటే ఒక సైన్యాన్ని వెనకుండి ఉంచుకొని నడిపించేటువంటి ఒక యుద్ధ వీరుడు. సో అలాగే పోరాడతాడు. నెంబర్ నైన్ వాళ్ళు విజయాన్ని కూడా సాధిస్తారు. నెంబర్ నైన్ పనిచేసేటప్పుడు సక్సెస్ కూడా లభిస్తుంది, గెలుస్తారు. వాళ్ళు చేసే పోరాటంలో తప్పనిసరిగా గెలుస్తారు. ఇట్లాగా ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్లు, పేరులో ఉన్న బలాలు ఆయన గొప్ప వ్యక్తిగా మార్చాయి. అయితే డేట్ ఆఫ్ బర్త్లో పేరులో బలం ఉంటే గొప్ప వ్యక్తులు అయిపోతారా అంటే కాదు. ఇది ఎలా అంటే, ఇప్పుడు ఈ దారిలో పోతే బాగుంటుంది అని అనుకుంటే ఆ దారిలో పోయిన వ్యక్తి బాగుపడతాడు. ఆహా, నేను ఇక్కడే ఉంటాను, నేను శ్రమ చేయను, నేను బద్ధకంగా కూర్చుంటాను, నా అదృష్టం పనిచేసిద్ది, అది ఇది అని అంటే కాదు. ఇప్పుడు మనం చేసే అన్నీ చేసినా చాలామంది సక్సెస్ సాధించలేకపోతూ ఉంటారు. అన్నీ చేస్తారు, కష్టపడతారు, చాలా శ్రమ చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ సక్సెస్ అవ్వరు. కానీ ఇక్కడ ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్ వీటిలో వాళ్ళ శ్రమకి తగినంత ఇంకా ఎక్కువ ఫలితాన్ని వీళ్ళు అనుభవిస్తారు. అది డేట్ ఆఫ్ బర్త్ యొక్క పవర్ అంటే అది. అంతేగాని డేట్ ఆఫ్ బర్త్ బలంగా ఉంది కాబట్టి నేను ఊరికి కూర్చుంటాను, నాకు అన్నీ రావాలి అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ పవర్ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నప్పుడు నువ్వు దానికి తగిన విధంగా ప్లాన్డ్గా జీవితాన్ని కొనసాగిస్తే అత్యద్భుతమైన జీవితాన్ని సొంతం చేసుకుంటారు. దానికి నిదర్శనమే Ambedkar గారు. ఇలాంటి ఒక గొప్ప మహనీయుడి గురించి, పోరాట యోధుడి గురించి, సంఘ సంస్కర్త గురించి మనం తెలుసుకోవడం అనేది ఈరోజు మనం ఒక అదృష్టవంతమైన విషయం. అయినా అలాంటి గ్రేటెస్ట్ పర్సనాలిటీస్ ఎన్నో భారతదేశంలో భారతదేశం గర్వించదగ్గ వ్యక్తులుగా ఉన్నారు. వాళ్ళందరినీ స్మరించుకోవడం అనేది మనం వాళ్ళకి సమర్పించేటువంటి ఒక నివాళి, ఒక thanks చెప్పుకునే విధానం. Thank you my dear Ambedkarji, thank you, happy birthday to you.
Ambedkar.